ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ అధికారుల ఆధ్వర్యంలో కొత్తూరు బి గ్రామంలో వాహనాల తనిఖీ చేస్తుండగా కల్తీ మద్యం కలిగి ఉన్న నలభై రెండు మద్యం సీసాలను పట్టుకోవడం జరిగింది. ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి ఒక క్రెటా కారును మరియు రెండు మొబైల్ ఫోన్స్ ను సీజ్ చేయడం జరిగింది. అంబదాస్ మరియు అభిషేక్ అను ఇద్దరు వ్యక్తులు కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లాకి చెందినవారుగా గుర్తించారు. వీరు డిఫెన్స్ సంబంధించిన ఖాళీ సీసాలను సేకరించి చీప్ లిక్కర్ మరియు నీళ్లతో నింపి నిజమైన డిఫెన్స్ బాటిల్స్ పేరుతో బీదర్ మరియు తెలంగాణ సరిహద్దు గ్రామాల్లో కావలసిన వ్యక్తులకు అమ్ముతూ డబ్బు సంపాదిస్తుంటారు అని అధికారులు వెల్లడించారు. ఇట్టి తనిఖీలలో P Veena Reddy C I, Chandrasekhar C I, Gandhi Naik C I, Anil Kumar S I మరియు హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్ పాల్గొన్నారు.
August two thousand twenty four నాడు ఎన్ఫోర్స్మెంట్ వింగ్ మెదక్ జిల్లా వాళ్ళు జహీరాబాద్ స్టేషన్ లిమిట్లోని ట్రైడెంట్ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగింది. తనిఖీల సందర్భంగా బీదర్ సైడ్ నుంచి వస్తున్నటువంటి ఒక క్రేటా వాహనంను ఆపి చూడగా అందులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారిని ఒక వాహనాన్ని తనిఖీ చేయగా వాహనంలో మొత్తం నలభై రెండు ఫుల్ బాటిల్ యొక్క లిక్కర్ దొరకడం జరిగింది. ఈ ఫుల్ బాటిల్ ఏంటంటే డిఫెన్స్ లిక్కర్ బాటిల్లో నకిలీ మద్యాన్ని నింపి వీళ్ళ యొక్క వినియోగదారులకు అమ్మడం జరుగుతుంది. సో వాటి యొక్క ఇద్దరు అక్యూజులు అంబాదాస్ మరియు అభిషేక్ అనే ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి వారి యొక్క రెండు సెల్ ఫోన్లు, క్రేటా వాహనంను సీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క మొత్తం లిక్కర్ యొక్క వర్త్, టోటల్ సీజర్ యొక్క వర్త్ సుమారు పదకొండు లక్షలు ఉంటుంది. ఇది డైరెక్టర్ గారు, కమిషనర్ గారు మరియు డిప్యూటీ కమిషనర్ మెదక్ శ్రీ హరికిషన్ సారు గారి యొక్క ఆదేశాల అనుసారము ఎన్ఫోర్స్మెంట్ మెదక్ డివిజన్ వాళ్ళు ఈరోజు ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసు డిటెక్షన్లో ఇన్స్పెక్టర్స్ శ్రీ వీణారెడ్డి గారు, తర్వాత చంద్రశేఖర్, తర్వాత మన అనిల్ అనిల్ అండ్ అనిల్ అండ్ మరియు సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది.